సుపరిపాలనలో భాగంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన తొలి అడుగు కార్యక్రమంలో macherla నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సోమవారం దుర్గి మండలంలోని కంచరగుంట, కోలగుట్ల గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి పథకాలు ప్రజలకు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన వాగ్దానాలను త్వరలో నెరవేర్చుతుందని తెలిపారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి పనులను ప్రజలకు తెలియజేసే కరపత్రాలను కార్యకర్తలు ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. ప్రజల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించాలని ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రవేశపెట్టిందని ఎమ్మెల్యే ప్రజలకు వివరించారు. ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను మైటీడీపీ యాప్ ద్వారా నమోదు చేయించి పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో ప్రజలు వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పారన్నారు. మన సీఎం నిరంతర కృషివలుడు అన్నారు. ఆయన నాయకత్వంలో ప్రజల ఆశలు, ఆశయాలు సకాలంలో నెరవేరుతాయన్నారు. వైసీపీలో దివాలా తీసిన రాష్ట్ర పురోభివృద్ధిని తిరిగి రాష్ట్ర అభివృద్ధికి ఒక సంవత్సర కాలంలో పునః ప్రారంభం చేసి మంచి ప్రభుత్వంలో సుపరిపాలనలో తొలి అడుగు వేసిందని ఆయన అన్నారు. ప్రజలు కొన్ని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. వాటిని త్వరలో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఏడాది పాలనలో macherla నియోజకవర్గంలో ఎన్నో మంచి పనులు చేశామన్నారు. మరీ ముఖ్యంగా నియోజకవర్గంలో ప్రశాంతతను నెలకొల్పామన్నారు. ప్రజల్లో ఉన్న భయాన్ని తొలగించామన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో జీవించేలా నియోజకవర్గంలో రోడ్లు మరమ్మతులను చేయించడానికి, అభివృద్ధి సంక్షేమం కోసం కోట్ల రూపాయలు మంజూరు చేయించి అభివృద్ధి బాటకు కృషి చేశానన్నారు. మిగిలిన హామీలను దశలవారీగా నెరవేరుస్తామన్నారు. తొలుత కూటమి నాయకులు ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డికి బ్రహ్మరథం పట్టారు. సాదరంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో M P D O Sivaprasad, deputy M P D O Satyaprasad, A O Ameer Reddy, M E O Benjamin, C I Srinivasarao, S I Sudheer Kumar, మండల స్థాయిలో ఉన్న వివిధ శాఖల అధికారులు, వారి సిబ్బంది, ఎంపీపీ ఏచూరి సునీత, సాయిశంకర్, కూటమి నాయకులు పంగులూరి పుల్లయ్య, డి జానకి రామయ్య, లింగా రమేషు, లింగా పుల్లయ్య, లింగా బ్రహ్మయ్య, జి రామాంజనేయులు, డి బ్రహ్మయ్య, మేకల దాసు, మాగులూరి నారయ్య, శెట్టిపల్లి నరసింహారావు, యాగంటి నరేషు, దారా రాఘవరావు, పసుమర్తి బుజ్జి, మహేష్, జక్కా రమేషు, గర్నె రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పద్మ పాంప్లెట్ ఇటు అటు.
సైకిల్ కాడ ఎనిమిది కట్టలేదు.
అమ్మ ఎవరు ఉంటారు? పెన్షన్ వస్తుందా నీకు?
గ్యాస్ పెట్టుకున్నారా?
ఏడు కోట్ల తెలుగోళ్ళను కలిపే సైకిల్ ప్రజల వేడుకై మేలుకొమ్మలై.